మోసపోయి చనిపోయి రోడ్డు పడ్డటువంటి కుటుంబాలకు సమాధానం చెప్పలేని ఒక దౌర్భాగ్య నాయకుడివి నువ్వు. ఇవాళ 18 నెలల కాలంలో ఏ ఒక్కరోజు ప్రజల పక్షాన మాట్లాడకుండా ఇవాళ మొన్న హైకోర్టు ఎప్పుడైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ నిర్వహించాలనే స్టేట్మెంట్ వచ్చిన మరుసటి రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు పెద్ద ఎత్తున రిజర్వేషన్ల ప్రక్రియ ఇస్తూ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టుతున్న కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి ఓర్వలేక కన్ను మండి వల్ల KCR Srirama రక్ష అనే పేరుతో నువ్వు బయలుదేరినావు. బిడ్డ కోరుకంటి చందర్, నీకు మీ ట్విట్టర్ టిల్లు కేటీఆర్కు మీ కేసీఆర్ కూడా సూటిగా చెప్తా ఉన్నాం, తెలంగాణకు KCR Srirama రక్ష కాదు, రావణసుర భక్ష, రావణసుర శిక్ష, రాక్షస శిక్ష. తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగించింది అక్కడ. ఇవాళ రామగుండంలో రాక్షస పాలన 10 సంవత్సరాలు మీ బీఆర్ఎస్ హయాంలో ప్రజలు చూసిరు కాబట్టి కర్రు కాల్చి వాత పెడితే ఇవాళ మీరు పోయి ఇంటికాడ కూర్చున్నారు. మళ్ళా స్థానిక సంస్థల్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి, పిట్టల ద్వారా మాటలు చెప్పి సెంటిమెంట్ మాటలతో వస్తామంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ ప్రజలు కానీ చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేరు. తిప్పి కొడతారు, తరిమి కొడతారు మిమ్మల్ని. మీరు చాటు మార్గంలో పట్టు అని 10 మంది ఉంటలేరు. ఆడ కూర్చొని పెద్ద పెద్ద లీడర్లు ఏదో సమావేశం పెట్టినట్టు శ్రీరామ రక్ష పేరుతో తిరుగుతా ఉన్నారు. మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాం, 10 సంవత్సరాలు అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నీళ్లు తాకిచ్చినట్టు పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ఒక్కరు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా కేటీఆర్ గిఫ్ట్ పేరుతో 3 అంతస్తుల బంగ్లా కట్టుకున్నాం, అది శ్రీరామ రక్షణ. ఆర్ఎఫ్సీలో ఉద్యోగాల పేరుతో ఎంతో మంది యువకుల ఆత్మ బలిదానాలకు వాళ్ళని రోడ్డు మీద పడేసినందుకు శ్రీరామ రక్షణ. లేకపోతే ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు రావాలని చెప్పి మేము ఆ రోజు పోరాటం చేస్తే 5 సంవత్సరాలలో తట్టడి మట్టు తీయకుండా నువ్వు ఆడ సైలెంట్గా ఉన్నది శ్రీరామ రక్షణ. ఇవాళ రాజ్ ఠాకూర్ అన్నగారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత బండలవాగు ప్రాజెక్టుకు నీళ్లు తీసుకురావాలి, ప్రతి గింజకు, ప్రతి రైతుకు, ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి గెలిచిన 9 నెలల కాలంలోనే అన్అఫీషియల్గా ఖమ్మం నుంచి మోటార్లు తీసుకొచ్చి బిగించి మీరు వేయని పనిని చేసి చూపించి ట్రయల్ రన్ తోటి మొన్న వేసంగి పంటకు 3 సార్లు 5 సార్లు ట్రయల్ రన్ నిర్వహించి అక్కడి నుంచి మొదలుకుంటే 2 మండలాలకు కూడా ఇక్కడ ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చినటువంటి ఘనత రాజ్ ఠాకూర్ గారిది. ఆ రోజు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కనీసం వరదలు వచ్చినప్పుడు ఏ ఒక్క రైతును ఆదుకోకపోగా వరేసుకుంటే ఉరి అని చెప్పినటువంటి నాయకుడు మీ నాయకుడు అయితే ఇక్కడ వరదలు వస్తే మీరు చేసిన తప్పిదంతో కాళేశ్వరం ప్రాజెక్టు తోటి ఇవాళ మొత్తం రామగుండం అంతా మునిగిపోతే ఒక్క రైతునన్నా కనీసం మీరు పోయి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. నువ్వెట్లా శ్రీరాముని అవుతావు, నువ్వెట్లా శ్రీరామ రక్ష అవుతుంది? 100కు 100% నువ్వు రాక్షసునివే, నీ కేసీఆర్ రాక్షసుడే. ఈ తెలంగాణకు మీరు రాక్షస శిక్ష కాబట్టే ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టిరు. ఇవాళ రామగుండం నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతమయ్యారు కాబట్టి ఇవాళ ఆడ కురి చేసుకొని నువ్వు OCP 5 ఆపుతానని చెప్పి కేసీఆర్ చెప్పిండు, నువ్వు చెప్పిన ఉద్యమ సమయంలో OCP 5 వస్తే నువ్వు ఏ విధంగా అక్కడ ఖజానా నింపుకున్నావు, ఏ విధంగా సహకరించినావు ప్రజలు చూసిరు.
ఇవాళ రామగుండం ప్రాంతంలో ఉద్యోగాల పేరుతో ఒక ఆర్ఎఫ్సిఎల్లోనే కాదు, సింగరేణి ఎన్టీపీసీలో ఏ విధంగా అవినీతి జరిగిందో ప్రజలు చూసిరు. ఈ ప్రాంతానికి సంబంధించిన కార్మికులు త్యాగం చేస్తే వచ్చినటువంటి ఆర్ఎఫ్సిఎల్ కానీ, సింగరేణి కానీ, ఎన్టీపీసీ కానీ సిఎస్ఆర్ నిధులు ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ఖర్చు పెట్టాలని నిబంధన ఉన్నప్పటికీ కూడా ఆ రోజు సిరిసిల్లకు, గజ్వేల్కు, సిద్దిపేటకు మామ అల్లులు ఇక్కడ సొమ్మునంతా తీసుకుపోతా ఉంటే గుడ్డిగాడిద పళ్ళు తోమినట్టు మూల కూర్చొని ఉండి ఎప్పుడు సెల్ఫీలు దిగకుండా భజన కొట్టి, సెల్ఫీలు దిగి భజన కొట్టి నాయన దగ్గరకు పోయి కాలు మొక్కి, కేటీఆర్ కాలు మొక్కి, హరీష్ రావు చుట్టూ, కవిత చుట్టూ తిరుగుకుంటా సెల్ఫీల జోరు హెలికాప్టర్లో తిరుగుకుంటా తిరిగిన నువ్వు ఇవాళ శ్రీరామ రక్ష అని మాట్లాడితే ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడం కాదు, అవసరం తరిమి కొట్టడమే కాదు, ఇంకా గట్టిగా మాట్లాడాల్సి వస్తే బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అభివృద్ధిని కళ్ళకు కనబడకపోతే రా, మేము చూపిస్తాం. ఇక్కడ ఉన్న మా నాయకులందరూ మీకు చూపిస్తారు. ఈ ఒక్క గ్రామంలోనే ఈ 18 నెలల కాలంలోనే 3 కోట్ల రూపాయల నిధులు పెట్టారు. ఇవాళ ఎన్టీపీసీ మెడల్ వంచి, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న ఎన్టీపీసీ మెడల్ వంచి ఇవాళ బూడిద దందా జరగకుండా అడ్డుకున్నటువంటి నాయకులు రాజ్ ఠాకూర్ గారు. ఆ రోజు మీరు బూడిద విషయంలో ఏ విధంగా దందా చేసిర్రు, ఇసుక విషయంలో ఏ విధంగా దందా చేసిర్రు, మట్టి విషయంలో ఏ విధంగా దందా చేసిర్రు, ఏ విధంగా అవినీతి చేసిర్రు అనేది ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? రండి, దమ్ముంటే ఇవాళ ప్రతి ఒక్క పేదోడికి ఉచితంగా ఇసుకనియాలని చెప్పి ఇలా రామగుండం నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో లేని విధంగా రాజ్ ఠాకూర్ గారు ఉచితంగా ఇక్కడ ఇసుకను అందజేస్తా ఉన్నారు. మట్టి విషయంలో కూడా మీరు దందా చేస్తే ఇవాళ ఉచితంగా మట్టిని అందజేస్తా ఉన్నారు. ఇవాళ భూ నిర్వాసితులకు బూడిదను ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఇదే ఎల్కలపల్లికి సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా రాజ్ ఠాకూర్ గారు ఎన్టీపీసీ మెడల్ వంచిరో చూసిరు. ఇవాళ సిఎస్ఆర్ నిధులను మెడల్ వంచి ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్ నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జిఎం ఆఫీసుల చుట్టూ గీ గీ అని తిరుక్కుంటా చెంచా కొట్టుకుంటా నీ కేటీఆర్తోనో లేకపోతే కేసీఆర్తోనో ఫోన్ చేయించుకొని చాతగాని చవట దద్దమ్మవు నువ్వు. ఇవాళ అధికారులందరినీ క్యాంప్ ఆఫీస్కు పిలిపించి సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్సి అందరినీ కూడా పిలిపించి ఇవాళ ప్రభావిత గ్రామాల అభివృద్ధి కోసం ముందున్నటువంటి నాయకులు రాజ్ ఠాకూర్ గారు. బిడ్డ కోరుకంటి చందర్, నువ్వు నీ ఎంబడి తిరిగే నాయకులు, నీ అమెరికాలో అక్కడ ఫోటోలను వీడియోలు ఎడిట్ చేసే నాయకులు ముగ్గురు కాదు మూకుమ్మడిగా మీ తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్, మరి అది వీఆర్ఎస్, అది టీఆర్ఎస్ మాకు తెలియదు. మీ పార్టీని ఏమని పిలవాలో కూడా తెలియని పరిస్థితి. ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ అన్నారు, తర్వాత బీఆర్ఎస్ అన్నారు, మీకు ప్రజలు బీఆర్ఎస్ పలికించారు కాబట్టి మీ పార్టీ పేరు కూడా ఏందో తెలియనటువంటి పరిస్థితిలో దుస్థితిలో మీరున్నారు. ఈ ప్రాంత ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు, రామగుండం నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా గ్రామాల ప్రాంతాల ప్రజలకు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో మనల్ని జలగలు బట్టి పీడించినటువంటి బీఆర్ఎస్ నాయకులు దళితులకు 3 ఎకరాల భూములు ఇస్తా అన్నారు, ఇయ్యలే. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇయ్యలే. యువకులకు ఆ రోజు మన యువకులకు సంబంధించి యువత భరోసా కల్పిస్తా అన్నారు, ఇవ్వలే. అదేవిధంగా దళిత బంధు విషయంలో ఏ విధంగా అవినీతి జరిగిందో చూసిరు. దళితులకు 3 ఎకరాల భూమితో పాటు వరేసుకుంటే ఉరి అని చెప్పిరు. రైతు బంధు విషయంలో కూడా వందల ఎకరాలలో ఇచ్చిరు తప్ప కౌలు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన 18 నెలల కాలంలోనే ప్రతి పేదోడు సన్న బియ్యం తినాలని చెప్పి సన్న బియ్యం ఇస్తున్న ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా సన్న బియ్యానికి వరి పండించినటువంటి రైతును అన్నదాతకు అండగా నిలవాలని చెప్పి ఒక్క గింజ కూడా కోత లేకుండా ఐకేపీ సెంటర్లో తడిచిన ధాన్యాన్ని కూడా ఇవాళ కొన్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇడవల్ల రామగుండం నియోజకవర్గంలో అవినీతి రహిత పాలన అందిస్తూ, ఉద్యోగాలు కావాలన్న యువకులకు అండగా నిలుస్తూ, విద్యార్థులకు అండగా నిలుస్తూ, దళిత బహుజనుల పక్షాన గట్టిగా నిలబడి రైతులకు అండగా నిలుస్తూ మొన్ననే మొత్తం మందికి రైతు భరోసాతో పాటు 23,000 కోట్ల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. చెప్పుకుంటూ పోతే 2 గంటలు చెప్పగలుగుతాం మేము చేసిన అభివృద్ధి, మీరు చేసినటువంటి రాక్షస పాలన కూడా చెప్పగలుగుతాం. దమ్ముంటే బహిరంగ సవాల్ విసురుతా ఉన్నాం. వేదిక ఏర్పాటు చేయడానికి చర్చకు మేము సిద్ధం. ప్రజలారా, ఈ దొంగ మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలతోని పిట్టల దొర మాటలతోని యథా రాజా తథా ప్రజ అన్నట్టు కేసీఆర్ కేటీఆర్ అవినీతి ఏ విధంగా ఉందో ఇక్కడ ఏ విధంగా ఉందో మీరు చూసిరు కాబట్టి రేపు బీఆర్ఎస్ నాయకులను అదే విధంగా వాళ్ళ తోకపాటి అయిన బీజేపీ నాయకులను గ్రామాలలో తరిమి కొట్టండి, కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థలలో పట్టం కట్టండి. రాజ్ ఠాకూర్ అన్న, దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారి నాయకత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.